హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో మనం ప్రజెంట్ ఇప్పుడున్న రేటు ప్రకారం ఒక స్మాల్ రేకులు ఇల్లు కట్టుకుంటే ఎంత ఖర్చు అవుతుందో తెలుసుకుందాం. ఇది వచ్చేసి మనకి ఇరవై ఇంటూ పది డైమెన్షన్. ఇందులో వచ్చేసి ఒక రూమ్ అయితే రావడం జరిగింది. ఇందులో ఒక బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. దీనికి గాను మనకి Material కాస్ట్ ఎంత అవుతుంది, లేబర్ కాస్ట్ ఎంత అవుతుంది తెలుసుకుందాం. ఈ రూమ్ ఒక సైజ్ వచ్చేసి ఫ్రంట్కి అనేది తొమ్మిది ఫీట్లు, బ్యాక్ సైడ్ అనేది పది ఫీట్లు రావడం జరిగింది. ఇది రేకుల హైట్ అన్నమాట. దాని తర్వాత రేకులు వేసిన తర్వాత బొద్దు అయితే ఒక ఫీట్ కట్టడం జరిగింది. దీనికి గాను ఫస్ట్ మెటీరియల్ చూసుకుందాం. ఫస్ట్ మన ఇటుకలు వచ్చేసి రెండు వేల ఐదు వందల ఇటుకలు పడ్డాయి. ఒక్క ఇటుక ధర వచ్చేసి పదకొండు రూపాయలు తీసుకోవడం జరిగింది. ఇరవై ఏడు వేల ఐదు వందల రూపాయల వరకు ఇటుకలకు అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇసుక వచ్చేసి పది టన్నులు పట్టే అవకాశం ఉంది. దీనికి గాను ఒక టన్ను ధర పదహారు వందలు వేసుకుంటే పదహారు వేల రూపాయల వరకు ఇసుక అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి సిమెంట్ చూసుకుందాం. సిమెంట్ వచ్చేసి నలభై బ్యాగులు పడే అవకాశం ఉన్నది. ఒక బ్యాగ్ ధర మూడు వందల ఎనభై రూపాయలు వేసుకుంటే దీనికి వచ్చేసి పదిహేను వేల రెండు వందల రూపాయల వరకు అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి రేకులకి, పైపులకి, అదేవిధంగా జేవుకులకి దీనికి వచ్చేసి మనం రేకులు అనేది ఆరున్నర ఫీట్ రేకులు వేయడం జరిగింది. దీని ధర వచ్చేసి ఒకటి నాలుగు వందల యాభై రూపాయలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఏడు ఫీట్లు అయితే ఐదు వందలు, ఎనిమిది ఫీట్లు అంటే ఐదు వందల యాభై, పన్నెండు ఫీట్లు అయితే తొమ్మిది వందల రూపాయలు. ఈ విధంగా రేకు సైజులను బట్టి తీసుకోవడం జరుగుతుంది. మనం వచ్చేసి ఆరు ఫీట్లు ఆరు ఇంచుల రేకు తీసుకోవడం జరిగింది. దీనికి గాను మనకి పద్నాలుగు రేకులు పడ్డాయి. దీనికి మొత్తం వచ్చేసి అమౌంట్ అనేది ఆరు వేల మూడు వందల రూపాయల వరకు రేకులకు అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మన పైపులు అనేది అరవై ఫీట్లు పడ్డాయి. దీనికి గాను ఒక్క ఫీట్ ధర డెబ్బై రూపాయలు తీసుకోవడం జరుగుతుంది. దీనికి గాను మొత్తం నాలుగు వేల రెండు వందల రూపాయలు అవుతుంది. అదేవిధంగా జే ఉక్కులు అనేది ఒక ఇరవై తీసుకోవడం జరిగింది. దీనికి గాను నాలుగు వందల రూపాయలు అవుతుంది అనమాట. ఈ మొత్తం రేకులకి పైపులకి అయితే గాను పదివేల తొమ్మిది వందల రూపాయల వరకు కాస్ట్ అయింది. నెక్స్ట్ వచ్చేసి డోర్ అనేది వుడ్ పెట్టడం జరిగింది. దీనికి గాను ఐదు వేల రూపాయల వరకు అవుతుంది టోటల్ మొత్తం అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మన పెయింట్ ఖర్చు అనేది పదివేల రూపాయల వరకు అవుతుంది. నెక్స్ట్ మన సింక్కి అదేవిధంగా పైప్స్కి మొత్తం మనకి ఎనిమిది వేల రూపాయల వరకు అవుతుందన్నమాట. నెక్స్ట్ మన టైల్స్కి అంటే రూమ్ టైల్స్కి అదేవిధంగా బాత్రూమ్ టైల్స్కి అనేది పద్దెనిమిది వేల రూపాయల వరకు అవుతుంది. ఈ మొత్తం టోటల్ వచ్చేసి Material కాస్ట్ అనేది ఒక లక్ష పదివేల ఆరు వందల రూపాయల వరకు Material కాస్ట్ అవుతుంది. నెక్స్ట్ మనం లేబర్ కాస్ట్ చూసుకుందాం. లేబర్ కాస్ట్ అనేది మేస్త్రి గుర్తాకు అనేది అరవై వేల రూపాయల వరకు తీసుకోవడం జరిగింది. అంటే ఈ కాస్ట్ అనేది మీరు రూఫ్ పైన అయితే మటుకు అంటే గ్రౌండ్ నుంచి అయితే మటుకు మీకు ఖర్చు అనేది కొంచెం పెరిగే అవకాశం ఉందన్నమాట. అదే కాక మీరు అనేది హైట్ని బట్టి కూడా అంటే మ్యాక్సిమం మనకి ఏడు ఫీట్లు ఎనిమిది ఫీట్లు తీసుకోవడం జరుగుతుంది. ఇది వచ్చేసి మనకి పదకొండు ఫీట్ల దాకా వెళ్తుంది హైట్ అనేది. ఈ విధంగా ఖర్చు కూడా పెరిగే అవకాశం ఉన్నది. అదేవిధంగా Material కాస్ట్, లేబర్ కాస్ట్ కూడా పెరిగే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి ప్లంబింగ్ మేస్త్రికి అనేది ఎనిమిది వేల రూపాయల వరకు తీసుకోవడం జరిగింది. నెక్స్ట్ మన కార్పెంటర్కి అనేది ఓన్లీ డోర్ ఫిట్టింగ్ అనేది పదిహేను వందల రూపాయలు తీసుకోవడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి వీపీవీసీకి అంటే కిటికీకి అదేవిధంగా బాత్రూమ్ డోర్కి అనేది వీపీవీసీకి ఎనిమిది వేల రూపాయల వరకు అవుతుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మన టైల్స్ వేసినందుకు బాత్రూమ్కి ఫ్లోర్కి ఎనిమిది వేల రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. ఈ మొత్తం వచ్చేసి మనకి ఎనభై ఐదు వేల ఐదు వందల రూపాయల వరకు లేబర్ కాస్ట్ అవుతుందన్నమాట. ఇది మొత్తం మనం ఇందాక చెప్పుకున్నట్టు Material కాస్ట్ వచ్చేసి ఒక లక్ష పదివేల ఆరు వందలు ప్లస్ ఎనభై ఐదు వేల ఐదు వందలు, ఇది మొత్తం టోటల్ వచ్చేసి ఒక లక్ష తొంభై ఆరు వేల ఒక వంద రూపాయలు అవుతుందన్నమాట. ఈ రూమ్ సైజ్ అనేది మనం స్క్వేర్ ఫీట్లో కన్వర్ట్ చేస్తే కనుక పది ఇంటూ ఇరవై రెండు వందల ఫీట్ రావడం జరుగుతుంది. అంటే ఒక స్క్వేర్ ఫీట్కి అనేది మీకు దగ్గర దగ్గర తొమ్మిది వందల నుంచి వెయ్యి రూపాయల వరకు మీరు అంచనా వేసుకొని దిగడం మంచిది. ఇది ఫ్రెండ్స్ మనకి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.